ఇక ఈ వారం Vrishabha Rassi వారి ఫలితాలని పరిశీలిస్తే గురువు జన్మంలో ఉన్నాడు, శని షష్ఠంలో ఉన్నాడు, రాహువు సప్తమంలో ఉన్నాడు, కేతువు జన్మలో ఉన్నాడు. కాబట్టి ఈ రాశివారు ఈ వారం అనవసరమైన మానసికమైనటువంటి భీతికి, భయానికి లోనవుతారు. కృత్తికా నక్షత్ర జాతకులకి విదేశీయానం అంటే విదేశాలకి ప్రయాణం చెయ్యాలా వద్దా అనేటటువంటి దిగులుతో ఈ వారం అంతా గడుస్తుంది. రోహిణీ నక్షత్ర జాతకులకి భార్యతో అనవసరమైన చికాకు ఏర్పడే సమస్య ఒకటి వస్తుంది. మృగశిర నక్షత్ర జాతకులకి భార్య ఖచ్చితంగా అనారోగ్యవతి అయినటువంటి కారణంగా మానసిక అనుతాపం ప్రారంభమవుతుంది. ఇలాంటి సందర్భంలో ఆదిత్య హృదయ స్తోత్రం ఇంటిల్లపాది చేసుకోవడం చాలా మంచిది. మంచి గుమ్మడికాయని దానం చేయడమే కాక బూడిద గుమ్మడిని దృష్టి దోషం తొలగేందుకు వీలుగా కట్టడం మరీ మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారం అంతా కూడా తమ కుటుంబ సభ్యులతోనే గడుపుతూ కాలక్షేపాన్ని చేస్తూ వాళ్ళకి మానసికమైనటువంటి ధైర్యాన్ని కలిగించడం ఎంతైనా అవసరం.